ఉద్యోగం చేస్తే డబ్బు ఆశిస్తే పర్వాలేదండి, జీతం వస్తుంది కదా, జీతం ఆశిస్తే పర్వాలేదండి. ఎంతసేపు జీతమేనండి, ఇందులో ఏముంది, మా తోడళ్ళు ఉన్నాడు వ్యాపారం చేశాడు అన్నాడు వెంటనే ఇక్కడ. అంటే అదే బాహ్య లాభం. నీ ఉద్యోగం ద్వారా నీకు జీతం వస్తుంది కదా. ఇవాళ ఎవరి జీతాలు తక్కువ లేవండి. ఎంత చిన్న ఉద్యోగంలో ప్రభుత్వ ఉద్యోగంలో ప్రవేశించినా కనీసం పాతిక వేలు ఉందండి, కనీసం ఎంత కనీసం ఇక్కడ బంట్రోతుకు కూడా పాతిక వేలు జీతం ఉంది. వాళ్ళు తక్కువేం లేవండి ఎవరికి, లక్షల లక్షలు ఉన్నవి కూడా ఉన్నాయి. కానీ ఆ ఉద్యోగంతో సరిపెట్టుకోడండి. బిజినెస్ చేయాలండి, బిజినెస్ చేయాలండి, ఉద్యోగంతో ఏమో సంపాదిస్తామండి, ఇదే. అందుకే మనం స్థితప్రజ్ఞ లేకపోగా మతిస్థిమితం లేని వాళ్ళం అవుతున్నాం, పిచ్చెక్కినట్టు తిరుగుతున్నాం ప్రపంచం అంతా. బాహ్యలాభ నిరపేక్ష. యజ్ఞం చేసావు, యాగం చేసావు, ఏదో రావాలన్న కోరకు యజ్ఞం ఎందుకంటే మనశ్శాంతికి అంతే. ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడడానికి, మన మనసులో కోరికలు తగ్గడానికి. మళ్ళీ పుత్రులు కావాలన్న ఒక యజ్ఞం, పుత్రిక కావాలన్న ఒక యజ్ఞం, నేను రాజ్యాధినేత కావాలన్న ఒక యజ్ఞం, నాకేదో పెద్ద పదవి రావాలన్న ఒక యజ్ఞం చేస్తే మళ్ళీ బంధాల్లో ఇరుక్కోవడం ఖాయం. అది వస్తుంది, యజ్ఞం వల్ల ఖచ్చితంగా వస్తుందండి, అనుమానం వెళ్ళ. కానీ వచ్చిన తర్వాత ఇరుక్కుంటున్నావు కదా, ఇరుక్కోవడానికి యజ్ఞం దేనికి పని లేక. దశరథుడు పుత్రుడు లేనప్పుడు ఉన్నంత సుఖంగా నన్ను మన్నింతుడు కాక పుత్రుడు కలిగాక లేడు. అరవై వేల ఏళ్ళు పరిపాలన చేశాడు, కుమారుడు ఎవరూ లేకుండా సుఖంగా చేసాడు, అడిగేవాడు లేడు, బాదరబందీ లేదు, సత్రం భోజనం మటన్ నిద్ర. పుత్రుడు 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 అని కొట్టుకుపోయాడు. పుట్టిన పుత్రుడికి పన్నెండేళ్లు కాలేదు, విశ్వామిత్రుడు తీసుకెళ్ళిపోయాడు. అక్కడి నుంచి పెళ్లి చేసి తీసుకొచ్చాడు. వచ్చిన వాళ్ళు పదేళ్లు ఉండలేదు, మొత్తం అడవులకు వెళ్ళిపోయారు. ఈయన గారి ప్రాణం పోయింది. గమనించండి, దశరథుడు ఏం బాబుకున్నాడండి. రామచంద్రమూర్తి తండ్రి అని ఓ సర్టిఫికెట్ ఒకటి మిగిలింది అంతే లేక. అంత మాత్రం చేసి దశరథుడికి ఏమన్నా మోక్షం వచ్చిందా? అలా ఎప్పుడూ రాదండి. దేవుడికి తండ్రి కాబట్టి, దేవుడికి కొడుకు కాబట్టి, దేవుడికి మేనల్లుడు కాబట్టి, దేవుడికి శిష్యుడు కాబట్టి మోక్షం రాదండి. తానే దేవుడు అని తెలుసుకున్నప్పుడే మోక్షం వస్తుంది ఖచ్చితంగా. అది తెలుసుకోలేకపోయాడు దశరథుడు. అందుకే మళ్ళీ వసుదేవుడే పుట్టాడు. దశరథుడే వసు వసుదేవుడు. కశ్యప ప్రజాపతి దశరథుడు అయ్యాడు. ఆ దశరథుడు మళ్ళీ వసుదేవుడు అయ్యాడు. ఎందుకని? కోరికలు పోలేదు. ఆ దంపతులు, కృష్ణుని దంపతులు పూర్వంలో భగవంతుడి గురించి తపస్సు చేసినప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమైతే ఏం కోరారు అంటే, నువ్వు మా కడుపున పుట్టాలి అన్నారు. ఏదో ఒరిగిపోతుంది అనుకుని సరే అన్నాడు. ఆయన సొమ్మేం పోయింది, అడిగిన వరం ఇవ్వాలి తపస్సులు, అంతే లెక్క. అలా మూడు జన్మలు ఎత్తారు ఏకంగా. వామనుడుగా ఓసారి పుట్టాడు, కశ్యపుడుగా అదితిగా ఉండగా, రామచంద్రమూర్తిగా ఓసారి పుట్టాడు, దశరథుడుగా కౌశల్యగా ఉండగా, మళ్ళీ వసుదేవుడుగా దేవకిగా ఉండగా కృష్ణుడుగా పుట్టాడు. ఏమన్నా సుఖపడ్డారా? ఇంకా దశరథుడు కౌశల్య పరిస్థితే కొంత నయం, దేవకి వసుదేవుల పరిస్థితి మరీ దారుణం, మరీ దారుణం. పుట్టిందే జైల్లో ఆయన. ఈ పుట్టగానే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోయాడు కానీ కూడా వీళ్ళకి బెయిల్ ఇప్పించలేదండి. ఆ కంస మహారాజు చట్టాలు ఎంత గొప్పవో కానీ మన దగ్గర అయితే పది మర్డర్లు చేసిన వాడికి కూడా పదో రోజు బెయిల్ ఇచ్చేస్తారు, అనుమానం ఏం లేదు ఇక్కడ.
కానీ కంస మహారాజు కృష్ణుడితో పాటు పాపం వీళ్ళ ఎవరికి దేవకి వసుదేవులకి బయలువల, వీళ్ళు ఎక్కడే ఏడుస్తూ కూర్చున్నారు. అక్కడ అక్కడ తొమ్మిదేళ్లు పెరిగాడు. తర్వాత ఎప్పుడో వచ్చాడు. నాయన ఇన్నేళ్ళు అక్కడ ఉన్నావా అంటే నీ కర్మ అన్నట్టుగానే ఓ నవ్వు నవ్వాడు. బహూని మేము జతీతాని జన్మాని తవచార్జున అన్నట్టు, అమ్మా నీకు చాలా జన్మలు గడిచాయి, నాకు చాలా జన్మలు గడిచాయి, ఎటొచ్చి తేడా ఏమిటంటే నీకు అవన్నీ తెలియవు, నాకు అవన్నీ తెలుసు, అందుకే నువ్వు దుఃఖపడుతున్నావు, నేను సుఖంగా ఉన్నాను అన్నాడు ఆయన. ఆ జన్మాంతర జ్ఞానం అనేది మనిషికి సుఖాన్ని ఇస్తుంది. తర్వాత కొద్ది క్షణాల్లో మళ్ళీ దాని గురించి ఎవరికి జన్మాంతర జ్ఞానం ఉంటుందో చెప్పుకుందాం. ఇక్కడ మనం పొందవలసింది ముందు ఏ క్రియ చేసినా సరే, ఇది వింటున్నారండి మీరందరూ, ఇది కూడా ఒక క్రియే కదా, నేను చెబుతున్నాను నిమిత్త మాత్రంగా, మీరు వింటున్నారు. నాకంటే పెద్దవాళ్ళు చాలామంది పండితులు, విశేషమైన విషయాలు తెలుసున్న వాళ్ళు కూర్చొని ఉన్నారు సభలో. అలాగే నాకంటే బాగా అజ్ఞానులు ఉండొచ్చు, నాతో సమానమైన వాళ్ళు ఉండొచ్చు. ఇవి ఏవీ లేకుండా మనస్సులో నా పని నేను చేయడం ఉందే, అది కర్మ సన్యాసం అంటే అర్థం అంతే. మనకు అప్పగించారు పని మనం చేసేద్దాం అంతే. మీరు కూడా విన్నవాళ్ళు దీనివల్ల పొందవలసిన ప్రయోజనం ఏమిటంటే, ఆయనకి ఇంత జ్ఞానం ఎలా కలిగింది అనగానే మీకు వచ్చే ఆలోచన ఏమిటో తెలుసా? మాకు బాగా తెలుసు. ఏ ఉపాసన చేశారండి మీరు? ఉచ్ఛిష్ట గణపత, ఉప్పు గణపతమ్మ. నాకు అవన్నీ ఏం తెలియదు, పుస్తకాలు చదవడం తప్పితే నాకు ఇంకోటి తెలియదు. ఇక్కడ ఇది ఒకటి మొదలెట్టారు ఈ మధ్యన బాగా, ఆ ఉపాసన ఈ ఉపాసన. నాకు మా అమ్మని ఉపాసన చేయడం తప్ప ఇంకో ఉపాసన నాకు లేదండి. మీరు నమ్మండి నమ్మకపోండి. ఏది మనం చెప్పాలనుకున్నామో చెప్పమని అన్నారో దాని గురించి చదువుకోవడం ఒక్కటే నాకు తెలుసు. ఈవేళ చెప్పవలసిన అంశం గురించి నా ఇల్లాలు సాక్షి పొద్దున్న ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు నేను చదువుతూనే ఉన్నాను, ఇంట్లో రాసుకుంటూనే ఉన్నాను. ఈవేళ చెప్పాల్సిన దాని గురించి అరవై మూడేళ్ల వయస్సులో ఇన్ని బిరుదాలు పొంది ఇన్ని అవధానాలు చేసి ఇంత అవసరమా? ఈవేళ మనం గడ్డి చెప్పినా వినేవాళ్ళు ఉన్నారు, ఎందుకంటే మా ఇంటి పేరే గడ్డి. పెద్ద సమస్య కాదు అక్కడ. కానీ బాధ్యత ఉండాలా వద్దా? తయారవ్వాలా వద్దా? అంతే. ఇంకా ఆశించేది ఏమిటండి? ఆ చెప్పే అవకాశం రావడం ఉంది, అదే గొప్పది. శంకరాచార్యుల భాష్యాన్ని మనం మాట్లాడుతున్నాం, ఎంతమందికి వచ్చింది అవకాశం? చాలు, నా తల్లి పుణ్యం వల్ల నాకు వచ్చింది, ఇది నా పుణ్యం కాదు, ఇది చాలు, ఎంతకంటే ఇంకేం అక్కల. ఇంతే, ఇదే కర్మ సన్యాసం. ఇంకేం ప్రత్యక్షంగా మీరు కూడా వింటున్నారు, దీన్ని వినండి, అన్వయించుకోండి, మీ జీవితాలకి ఆచరణలో పెట్టండి. కానీ మీరే మాయలో పడిపోతారు అంటే అపూర్వమైన జన్మ సుకృతం వల్ల వారికి వచ్చింది, మనకు వస్తుంది ఏంటి? ఇది గొప్ప ఆయుధం అండి మన చేతుల్లో. రమణ మహర్షి చెబుతారు, అజ్ఞాని ప్రయోగించే మొదటి ఆ బద్ధకస్తుడు, బద్ధకస్తుడు ప్రయోగించే పెద్ద ఆయుధం ఏమిటంటే నేను అజ్ఞాన్ని అంటాడు. Escaping from the situation. నువ్వు అజ్ఞానివి అంటున్నావు అంటే నువ్వు తప్పించుకుంటున్నావు మొత్తం వ్యవహారం నుంచి. ఉన్న జ్ఞానాన్ని కూడా అంగీకరించడం నీకు ఇష్టం లేదు. పైగా రమణ మహర్షి అంటాడు, తాను అజ్ఞాని అంటున్నాడంటే తాను అజ్ఞానం అనే విషయం వాడికి తెలిసింది కదా, అది కూడా ఒక జ్ఞానమే కదా అన్నాడు ఆయన.
తాను అజ్ఞానిని అంటున్నాడు. ఏదైనా పెద్ద విషయం చెప్పగానే మేము అజ్ఞానం మాకు తెలిస్తే ఏంటంటే అవన్నీ, ఇదో పెద్ద ఎస్కేపిజం అండి, ఇది ఇది నాటకం అండి, ఇది నిజంగా అది నాటకం. ఎందుకంటే బద్ధకం కారణంగా అంత తపస్సు చేయడం కష్టం కాబట్టి, ఇష్టం లేక, లౌకిక బంధాలు వదులుకోలేక, రోజు కూర్చుని వెధ ఉమ్మెట్టి రూపాయలు లెక్కెట్టుకునే దరిద్రపు జబ్బు వదలలేక, కట్టలు కట్ట అనుకోవడం లెక్క వదలలేక. ఎందుకంటే మరి తపస్సు అంటే ఇవన్నీ మానేయాలి. అదో దీనికి లాలాజలం ఒకటి, లక్ష్మీదేవికి లాలాజలం పడతాం మనం, ఎంత దరిద్ర బుద్ధి అండి మనది. కనీసం అక్కడ రబ్బర్ది పెడదాం, స్పాంజి పెడదాం, ఓ నీళ్లు పెడదాం, ఇదే పెట్టి లాయండి. ఇక్కడ ఈ లెక్క వదిలిపెట్టడం ఇష్టం లేక దుకాణానికి వచ్చిన వాడైనా పారిపోతున్నవాడైనా ఏమైనా బెంగతో దుకాణంలో కూర్చుంటాడు. ఏమయ్యా విష్ణు సహస్రం ఎందుకు చదవలేదంటే ఖాళీ ఉండదండి వ్యాపారం. ఏం వ్యాపారం మానేలే, వాడు డెబ్బై ఏళ్ళు వచ్చాయి, కొడుకుని నమ్మడు, అక్కడ కూర్చుంటాడు వెళ్ళి. వాడికి ఏం తెలియదు, ఈయనకి తెలియకుండానే వాడు పుడతాడండి విచిత్రంగా, ఏం తెలియదుట. ఇదంతా మనం ఎందుకంటే వదులుకోవడం ఇష్టం లేక, తాళంచి వదలడం ఇష్టం లేక ఆడే నాటకం ఇది. కొడుకు తెలియదని కాదండి, ఇక్కడ కొడుకు మీద ఇంకా పెత్తనం చెయ్యాలి, వాడు కూర్చోవాలి. ఆ కోడలు చచ్చిపోతూ ఉంటుంది అక్కడ, ఎంతసేపు ఆయనైనా మనకెవరా, ఆవిడ గొడవ ఆవిడది, ఎప్పుడో లేపొస్తుంది, గొడవ వదిలిపోతుంది. ఎందుకు వస్తున్నాయండి ఇవన్నీ? అరవై ఏళ్ళు దాటే వాళ్ళ పని తాళాలు వాళ్ళకి బారేయచ్చు కదండి, వాళ్ళ పని వాళ్ళని చేసుకోమనొచ్చు కదా. అబ్బాయి ఇంకా మనమే వెళ్ళి అక్కడ నేను చెప్పినట్టు వినాలి, నేను చెప్పినట్టు. దీన్ని అంతకీ పెట్టే పేరు ఏమిటంటే మనం ఆ మమకారం, మమకారం కాదమ్మా నమస్కారం, అహంకారం. అది మన పెత్తనం చెల్లాలనే కాంక్ష, లేకపోతే వెనక ఒక్క క్షణం చాలు వదిలేయడానికి. నీ పాటు నువ్వు పడరా అని చెప్పడమే ఎదిగిన కొడుక్కి. వాడు ఉద్యోగంలో సెటిల్ అవని కాకపోని, పెళ్ళి అవని కాకపోని, వాడిదే పూచి. మన ఊరికి తిరిగి తిరిగి అడ్డాన్ని గడ్డాలు పట్టుకుని పెళ్ళిళ్ళు చేస్తామంటే ఇక్కడ చేస్తే మాత్రం నిలబడుతుందా? ఉద్యోగంలో స్థిరపడాలా, స్థిరపడు, లేదా అడుక్కు తింటావు పో అని చెప్పాలంతే. వాడిని స్థిరపరచడం కోసం మనం ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు. ఇలా కాళ్ళు పట్టుకోవడంలోనే గడిచిపోతుంది, ఎప్పుడో గుండెపోటు వస్తుంది ఇక్కడ. ఇదే బాహ్యలాభ నిరపేక్ష అంటే ఏ క్రియ నుంచి బయట నుంచి ఏ ప్రయోజనం ఆశించదు. మరి ఆశించకుండా ఎలా ఉండ ఉండద్దు. తుష్ట పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాద్ అలం ప్రత్యయవా అన్నారు ఆచార్య బాబు. ఈ భగవద్గీత భాష్యం వినడం వల్ల ఆ పరమార్థాన్ని తెలుసుకోగలిగామనేటువంటి అమృత రసం మనకు వచ్చింది కదండి. అంతకంటే ఆనందం ఏదైనా ఉంటుందా? ఆనందం ఏదైనా ఉంటుందా? దాన్ని మన జీవితాల్లోకి అన్వయించుకుంటే దుఃఖం ఉంటుందా? మీకంట కన్నీరు వస్తుందా? ఈ ప్రసంగాలు విన్న మూడు రోజులు విన్న వాళ్ళకి పిల్లలు పుడతారని కానీ, ఉద్యోగాలు వస్తాయని కానీ, పెళ్ళిళ్ళు అవుతాయని కానీ, సంపదలు వస్తాయని కానీ నేను చెప్పనండి. జీవితాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెబుతాను. ఏ విషయాన్నైనా ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుంది, లేకపోతే నేను ఓడిపోయినట్టే లెక్క. అది మనకు కావాలంటే అక్కడ అది చెప్పారు ఆయన, దుష్ట పరమార్థ దర్శనామృత రసలాభేన అన్యస్మాద్ అలం ప్రత్యయవాన్. పరమార్థాన్ని దర్శించగలిగాం, ఇంకేమిటి అన్యస్మాద్ అలం, ఏమొద్దు నాకు ఇంకా అయిపోయింది.
ఈ స్థితికి మనం రాగలగాలి. ఒక రోజులో సాధ్యం కాదమ్మా, కానీ ఒక జన్మలో కూడా సాధ్యం కాదనద్దు దయచేసి. సాధ్యమే. It is very much possible, we are not trying. నాకు కోపం వస్తే ఇంగ్లీష్ వస్తుంది అంతే. It is very much possible, we are not trying. అది సాధ్యమే, మనం చెయ్యడం లేదు. ఎందుకంటే దానికోసం ప్రయత్నిస్తే చాలా బంక వదులుకోవాలి. ఈ జిడ్డు మనకి చాలా అందంగా ఉంది, ఇది ఆనందంగా ఉంది. ఈ జిడ్డు వదులుకోవడం ఇష్టం లేదు. ఆ జిడ్డు వదల్చడానికే శంకర జయంతి ఉత్సవాలు, ఇంతమంది చేత ప్రవచనాలు. అది మనం అర్థం చేసుకుని జాగ్రత్తగా వెళదాం. ఎందుకంటే స్థితప్రజ్ఞ అంటే అదేదో అతీతమైంది, జన్మ జన్మాంతరాల సుకృతం, వెయ్యి జన్మలు, ఇంతంత డైలాగులు చెప్పొద్దండి, అంతేం లేదు. అది ఏ పని చేసినా బయట నుంచి ఏ ప్రయోజనమో ఆశించకు. పరమార్థం తెలుస్తుందా లేదా, పరమార్థం తెలుస్తుందా లేదా. కార్యకర్తలు పది రోజులు, పన్నెండు రోజులు, ఇరవై రోజులు ఇన్ని ఉత్సవాలు చేస్తున్నారంటే సారాంశం ఇందాక విధుశేఖర భారతీ స్వామి ఒక్క మాటలో చెప్పేశారు. పరమాత్మ ఒక్కడే, ఆయన్నే అన్ని రూపాల్లో మనం దర్శిస్తున్నామనే తెలుసుకోవడమే దీని సారాంశం. రెండో సారాంశం ఇది ఒక్క మొక్కలో చెప్పేశారు ఆయన. దానికోసం దానికోసమనే దృష్టిలో పెట్టుకోవాలి. కానీ నిన్న బజ్జీలు వేశారు, ఈవేళ వేస్తారో వెయ్యరో, నిన్న కాజాలు వేశారు, ఈవేళ వేస్తారో వెయ్యరో, అన్నీ బాగున్నాయి కానీ సమయానికి అది ఏదో ఏదో పెట్టడం ఇక్కడ వంక. ఎంత కష్టం కార్యక్రమం నిర్వహించడం. ఈ మొత్తానికి సారాంశం పరమార్థ దర్శనం. ఇప్పుడు స్థితప్రజ్ఞులు కాని వాళ్ళు ఎవరండి? మీరందరూ అవ్వచ్చు, మనం అందరం అవ్వచ్చు, మన ప్రయత్నం మనం చేయాలంతే. ఈ స్థితప్రజ్ఞుడు కావడానికి అడ్డం వస్తున్నదేమిటో మూడో అధ్యాయంలో పరమాత్మ చెబుతున్నాడు. దానికి అద్భుతమైన వ్యాఖ్యానం రాస్తారు భగవత్పాదులు, మనం విందాం. మూడో అధ్యాయం కర్మయోగంలో ఇంద్రియాలు ప్రవర్తించే విధానాన్ని గురించి, మనం ఏ రకంగా గోతులో పడుతున్నాం అనే విధానాన్ని గురించి, అసలు ఈ గోతులో పడ్డమనే ప్రక్రియ ఎక్కడ మొదలైంది, ఆ పాయింట్, ఆ చుక్క గురించి కృష్ణుడు చెబుతాడు. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌహ్యస్య పరిపంథినౌ. ఇది మూడో అధ్యాయంలోది, కర్మయోగంలోది. ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే, ఇంద్రియస్య అంటే త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వా ఘ్రాణాలు, కన్ను చెవి ముక్కు నాలుక చర్మం. ఇంద్రియార్థాలు అంటే శబ్ద స్పర్శ రూపరస గంధాలు. సరిగ్గా కంటికి త్వక్ చర్మానికి స్పర్శ, చక్షు కంటికి రూపం, శ్రోత్ర చెవికి ఏదో శబ్దం ఇంపుగా ఉంటుంది, జిహ్వ నాలుగుకి ఏదో రుచి ఇష్టంగా ఉంటుంది, ఘ్రాణం ముక్కుకి సుగంధం ఇష్టంగా ఉంటుంది. అంతే, ఇవి ఇవి విషయాలు. ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే, ఇంద్రియాలు ఇంద్రియార్థాల మీద దృష్టి పెడుతున్నాయి, ఆకర్షింపబడుతున్నాయి అంటే అర్థం ఏమిటయ్యా? రాగద్వేషౌ వ్యవస్థితౌ, అక్కడ రాగద్వేషాలు ఏర్పడుతున్నాయి గమనించండి అన్నారు.
రాగం అంటే ఇష్టం, ద్వేషం అంటే వ్యతిరేకత, అనిష్టం. అనిష్టం అనాలి నిజానికి మనం అయిష్టం అంటాం కానీ అనిష్టం అనాలి, ఏదైనా ఒకటే. రాగద్వేషాలు ఎప్పుడు మనం ద్వేషం లేకుండా ఉండాలి అంటాం, చాలా పొరపాటు మాట. ద్వేషం లేకుండా ఉండాలి అంటే రాగం కూడా లేకుండా ఉండాలి. వ్యతిరేకత మనకి లేకుండా ఉండాలి అంటే ఇష్టం కూడా వదిలేయాలండి. ఇష్టాన్ని వదిలిపెట్టకుండా అయిష్టాన్ని వదిలిపెట్టడం సాధ్యం కాదు. సుఖ దుఃఖాలు, శీతోష్ణాలు, ఏదో ఇలాంటి ద్వంద్వాల్లో ఒకదాన్ని వదిలిపెట్టి ఒకదాన్ని పట్టుకుంటే లాభం లేదని మొత్తం రెండు వదిలేయాలి. పుణ్యపాపాలు కూడా అంతే. మనం గుళ్ళోకి వెళ్ళి ఏమంటామంటే పాపాలు పోగొట్టు, పాపాలు పోగొట్టే, పుణ్యాలు పోగొట్టమని ఎవడు ఎందుకంటే అడగడండి. ఎంత స్వార్థం మనకి, దేవుణ్ణి ఎంత లోకు కట్టాం మనం. పుణ్యాలు పాపాలు రెండు మనమే చేశాం. వీళ్ళు ఏమంటున్నాం, పాపాలు పోగొట్టు అంటే దేవుడు వెంటనే రామచంద్రమూర్తి సీతాదేవి కేసు చూసి ఓ నవ్వు నవ్వుతాడు, ఎంత అమాయకుడు నన్ను లోకు కట్టేశాడు, వీడు చేసిన పాపాలు నేను పోగొట్టాలట, పుణ్యాలు మాత్రం వీడు అట్టి పెట్టుకుంటాడట, అందుకోసం నాకు కొబ్బరికాయ ఇచ్చట. ఇక్కడ వీడు కొబ్బరికాయకే. కానీ దీంట్లో మనం మహిమలు బాగా కల్పిస్తాం. ఆ గుడి చుట్టూ ఒక్కసారి తిరిగితే చాలు, రామ అని ఒక్కసారి అంటే చాలు, అబ్బా అయితే అనేద్దామండి అందరూ కూడా రామ రామ అయిపోయాం, కూర్చి కూర్చుని చెల్తా, కుదిరే పని కదా ఇది. రామాయణం చదవాల్సిందే, రాముళ్ళ ఉండాల్సిందే, సీతలా ఉండాల్సిందే, సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉండాల్సిందే. రామకోటి కోటి సార్లు రాసినా ప్రయోజనం లేదు రాముళ్ళ నువ్వు ఉండకపోతే, సీతలా ఉండకపోతే. నన్ను మన్నింతురుగాక. మీరు చప్పట్లు కొట్టలేరు, మీకు ధైర్యం లేదు, మీకు ధైర్యం లేదు. అబ్బో రామకోటి అంట, మళ్ళీ అంట, మళ్ళీ అంట, ఓ పుస్తకాలు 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 కూర్చుని రాసేయడం ఇక్కడ, అవన్నీ పట్టుకెళ్ళి స్తూపం కింద పెట్టడం ఇక్కడ, మా బోటిగాన్ని పిలవడం, ఆవిష్కరించమన్నాం. దేనికి ఇదంతా?